Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా అనేది వెంటనే అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ సిమ్లో కూడా వచ్చేసి బ్లాక్ కలర్లో అనేది ఉంటుంది, దానిపైన టచ్ చేసినట్టయితే చాలు అనమాట. బ్లాక్ కలర్లో అనేది ఉంటుందన్నమాట సిమ్మలో వచ్చేసి, దానిపైన టచ్ చేసినట్టయితే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్టు అవుతారనమాట. వెంటనే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేసినట్టయితే ఆల్ అనే బటన్ వస్తుంది. మన వీడియో ఎప్పటికెప్పుడు ఉచితంగా అనేది నోటిఫికేషన్ ద్వారా అయితే కానీ మీ ఫోన్లో అనేది చూడొచ్చు అనమాట. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతుల కోసం అయితే కన్నా మరొక గుడ్ న్యూస్ అయితే కన్నా తీసుకొచ్చాడు. ఏంటో తెలుసుకున్నాము. తెలుసుకున్న ముందు వీడియో అనేది చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. చూసిన వెంటనే మీ వీడియో మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి అనమాట. మన వీడియోలో అనేది ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుందనమాట. వెంటనే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి వీడియో అనేది చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ అయితే లైక్ సింబల్ అయితే కనుక ఇలా ఉంటుందన్నమాట. అదేవిధంగా చూసుకుంటే ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాలలోకి 2 విడతల మాత్రానికే అమలు చేశాడనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి. ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి రైతులకి ఇప్పుడు మళ్ళీ కొత్తగా అనేది మూడో విడతకొని మీ ఖాతాల్లోకి అమలు చేయబోతున్నాడు అనమాట. అన్నదాత సుఖీభవ డబ్బులు ఒక సంవత్సరానికి 20,000 రూపాయలు వేస్తానన్నాడు కాబట్టి ఇప్పుడు రెండు విడతలు మాత్రానికి మీ ఖాతాల్లోకి అమలు అయ్యాయి. ఈ మూడో విడతకొని అతి తొందరలో అనేది మీ ఖాతాల్లోకి అమలు చేయబోతున్నాడు అనమాట. దీనికి కావాల్సిన దరఖాస్తులు ఏంటో ఇప్పుడన్నీ మనము తెలుసుకున్నాము. ఇప్పుడు మీ ఫస్ట్ అయితే కనుక మీరు ఇప్పుడు 2 సార్లు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలైంది కాబట్టి ఫస్ట్ అప్లై చేసుకున్న వాళ్ళందరూ కొని ఇప్పుడైతే కనుక కొత్తగా అనేది ఈకేవైసీ మీ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం అప్లై చేసుకోవడానికి ఈ కొత్త వాళ్ళందరూ కొని ఫ్రెష్గా అనేది మీ భూమి పాస్బుక్ జిరాక్సు, మీ రేషన్ కార్డ్ జిరాక్సు, మీ ఆధార్ కార్డ్ జిరాక్సు, ఇక బ్యాంక్ అకౌంట్ జిరాక్సు వెంటనే అనేది ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ ఎత్తుకొని మీ ఊర్లో రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు ఖచ్చితంగా అనేది ఫ్రెష్గా అనేది అప్లై చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా మూడో విడత అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలవుతుందనమాట. ఎంతో సమయం అనేది కూడా లేదనమాట. అతి తొందరలో అనేది మీ ఖాతాల్లోకి మూడో విడత డబ్బులు అయితే కన్నా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా అమలు చేయబోతున్నాడు. కాబట్టి ఈ కొత్త పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందే మీరు అప్లై చేసుకొని డబ్బులు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఒక్కసారి అనేది మీరు మీ ఊర్లో రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి కంపల్సరీ అనేది ఎంపీసీ లింక్ అనేది చేసుకోవాలి, ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఫ్రెష్గా అనేది మీ ఆధార్ కార్డ్ జిరాక్సు, మీ భూమి పాస్బుక్ జిరాక్సు ఇవి కూడా ఎత్తుకొని వెళ్ళి ఒకసారి వెరిఫికేషన్ అనేది చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా తెలుసుకొని ఒకసారి ఏ అకౌంట్ అయితే కనుక మీరైతే కనుక అప్లై చేసేటప్పుడు ఇచ్చింటారో, యాడ్ చేసింటారో ఆ బ్రాంచ్లోకే వెళ్ళి మీ అకౌంటు ఎంపీసీ లింక్ ఉందా లేదా అనే ఒక్కసారి మళ్ళీ అనేది వెరిఫికేషన్ అనేది చేసుకోండి. వెరిఫికేషన్ చేసుకుంటేనే ఈ డబ్బులు అనేది మూడో విడత అనేది ఒకేసారి మీ ఖాతాల్లోకి ఈసారి అయితే కనుక 9000 రూపాయలు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు అయిపోతున్నాయి అనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే 7000 రూపాయలు 7000 7000 అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేసినాడు. ఇప్పుడు మళ్ళీ అనేది ఈసారి 9000 రూపాయలు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేసుకోవాల్సి వస్తుందన్నమాట. కంపల్సరీ ఖచ్చితంగా అనేది అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రానికే డబ్బులు వస్తాయన్నమాట. ఈ ఎప్పుడు వస్తాయి అన్నదాత సుఖీభవ డబ్బులు మూడో విడత ఎప్పుడు అమలు చేయబోతున్నాడంటే ఈ జనవరి 1వ తారీఖు నుంచి 15వ తేదీ లోపు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేయబోతున్నాడు అనమాట. మన cm chandra babu Naidu గారు అయితే కనుక ప్రతి ఒక్కరు కొని మిస్ కాకుండా అనేది మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదన్నమాట. ఈ మూడో విడత డబ్బులు వేసేస్తే మళ్ళీ మళ్ళీ అనేది ఇలాంటి అవకాశం రాదన్నమాట. మీరు ఖచ్చితంగా అనేది ఎంత సమయం కూడా లేదు కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం ఎదురు చూస్తా వాళ్ళు కంపల్సరీ అనేది ఇప్పుడే అనేది మీ ఊర్లో రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఖచ్చితంగా అనేది అప్లై అనేది చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని మీరు మీ ఖాతాల్లోకి అనేది అతి తొందరలో అనేది పడతాయి డబ్బులు అనేది. ఖచ్చితంగా అనేది ఎంపీసీ లింక్ ఉండాలి, ఈకేవైసీ ఉండాలన్నమాట. కొత్త వాళ్ళకి చేసుకుని ఎంపీసీ లింక్ ఈకేవైసీ అనేది కంపల్సరీ అనేది చేసుకుంటేనే ఈ జనవరి మాసంలో అయితే కనుక మూడో విడత డబ్బులు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేయబోతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇదే అప్డేటు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ చాలా విలువైంది నాకైతే కనుక. ప్లీజ్ అని లైక్ చేయండి.